నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జనరల్గా ఒక చిన్న విషయం సార్, ఇది చాలామందికి ఉన్న డౌట్. కొంతమందికి కొన్ని పవర్స్ ఉంటాయి. నిజానికి అసలు పవర్స్ ఏం ఉండవు వాళ్ళకి, కానీ పవర్స్ ఉన్నాయి అనుకుంటారు. ఎలా అంటే ఫ్యూచర్లో జరగబోయే విషయాలు కొన్ని కొన్ని ముందే వాళ్ళకి తెలుస్తాయి. మనకి మినిమం ఆ సిక్స్త్ సెన్స్ అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. Like it is maybe common sense. మే కొద్ది రోజుల తర్వాత ఏదైనా జరగబోయేది మేబీ ఇలా జరుగుతుందేమో అని చెప్పి అనుకుంటారు. అది నిజంగా జరుగుతుంది అలాగా. సో అసలు ఎందుకు దీన్ని ఏమంటారు, అసలు ఈ ప్రాసెస్ని ఏమంటారు, జరగబోయే దాని గురించి ముందే తెలుసుకోవడాన్ని?
ఇక్కడ రెండు శ్వేత గారు, ఒకటి వచ్చేటప్పటికి జరగబోయేది ఏంటి అన్నదాన్ని రెండు రకాలుగా ఊహించవచ్చు.
ఓకే.
గతంలో జరిగిన దాన్ని బట్టి మనం ఎస్టిమేట్ చేస్తుంటాం ఎప్పుడు కూడా. గతంలో ఉదాహరణకి ఫలానా ఫుడ్ తింటే కనుక ఎలర్జీ వచ్చింది అనుకోండి, పడలేదు అనుకోండి. కొంతమందికి సంథింగ్ ఏదో వంకాయలు తింటే పడదు, స ఇచ్చింగ్ అలా వస్తాయి. ఇలాగ సంథింగ్ గతంలో జరిగింది. ఉదాహరణకి రోడ్డు మీద వెళ్తూ ఉంటే కనుక ఫలానా లొకేషన్కి వెళ్తే అక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి అనేది ముందు ప్రీవియస్గా ఎక్కడ బోర్డు పెట్టబడి ఉంది, లేకపోతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనుకోండి, అక్కడికి వెళ్ళంగానే ఇక్కడ జరిగిద్దేమో అని భయం కానీ జరిగే అవకాశం కూడా ఉండొచ్చు.
అవును.
సో మనం ఎక్కువగా ఊహించేది ఎలాగా, గతంలో జరిగిందాన్ని ఆధారంగా చేసుకొని భవిష్యత్తులో ఈ ప్లేస్కి వెళ్తే లేదా ఈ టైంకి వెళ్తే కనుక ఈ వ్యక్తులతో ఉంటే కనుక మనకి ఇది జరిగిద్దేమో అని చెప్పేసి ఊహించడానికి ప్రయత్నిస్తాం.
లైక్ మీరు చెప్పేది ఎలా అంటే, ఇప్పుడు మనం ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరుగు స్థలం అని చెప్పేసి అక్కడ రాసి పెట్టి ఉంటుంది. అమ్మో అక్కడ ఆ ప్లేస్ ఉంది, మేబీ మనకేమన్నా జరుగుతుందేమో, మనం కార్లో వెళ్తున్నాం, మనకేమన్నా అక్కడ అవ్వచ్చేమో అన్న థాట్ అలాంటిదేనా ఇది
అన్న థాట్ అనేది వస్తుంది. అలా వచ్చిన తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే అది మీ ఇంటర్నల్ ఎనర్జీని ఇంబ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైనా కూడా ఇక్కడ నాకు ప్రమాదం జరుగుతుందేమో అని చెప్పేసానంటే ఆటోమేటిక్గా ప్రమాదం జరగడానికి సంబంధించిన మీ శరీరంలో ఏర్పాటు కూడా జరుగుతుంది. హార్మోనల్ సిస్టంలో కానీ, లేకపోతే స్ట్రెస్ హార్మోన్ కార్టిజోల్ రిలీజ్ అవ్వడం కానీ. ఎందుకంటే ఇక్కడ ప్రమాదం జరిగిద్దంటే కనుక ఒత్తిడి స్టార్ట్ అయ్యింది, నాకు ప్రమాదం జరిగిద్దేమో అని చెప్పేసి ఒత్తిడి స్టార్ట్ అయ్యింది. ఒత్తిడి స్టార్ట్ అయిపోతే కనుక ఆటోమేటిక్గా స్టీరింగ్ కంట్రోల్ తప్పిద్ది, లేదా ఫోకస్ అనేది సరిగా ఉండదు. ఎదురు ఏ వెహికల్ వస్తుంది, లేకపోతే మనిషి వస్తున్నారా, లేకపోతే ఏమన్నా చిన్న చిన్న జంతువులు వస్తున్నాయి, ఇలాంటివి కూడా కంట్రోల్ తప్పుతుంది. ఒత్తిడి క్రియేట్ అయిందంటే, అంటే భయంతో ఒత్తిడి క్రియేట్ అవుతుంది. ఒత్తిడి క్రియేట్ అయిందంటే కంట్రోల్ తప్పుంది, కంట్రోల్ తప్పిందంటే ప్రమాదం జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది, ఆల్రెడీ ప్రమాదం జరిగింది కాబట్టి నేను అనుకున్నాను కాబట్టి ప్రమాదం జరిగింది అని చెప్పేసి రీఅఫర్మ్ చేసుకున్నారు. మీరు అనుకోవటం అనేది అక్కడ ఆల్రెడీ గతంలో జరిగిన అక్కడ లేదా బోర్డు చూసిన ఈవెంట్ను బట్టి మీరు అనుకున్నారు. మీరు అనుకున్న తర్వాత మనసులో ఒత్తిడి పెరిగింది. ఒత్తిడి పెరిగిన తర్వాత భయం ఏర్పడింది. భయం ఏర్పడిన తర్వాత స్టీరింగ్ కంట్రోల్ తప్పింది. కంట్రోల్ తప్పిన తర్వాత ప్రమాదం జరిగింది. ఇప్పుడు ప్రమాదం జరిగింది కాబట్టి అక్కడికి వెళ్తే నాకు ప్రమాదం జరిగింది, నేను నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని మన ఫ్రెండ్స్కి చెబుతాం. వాళ్ళు అక్కడ ధైర్యంగా ఉండి పట్టించుకోకుండా వాళ్ళైతే వాళ్ళకేం జరగదు. ఎవరైతే అక్కడ డిస్టర్బ్ అవుతారో వాళ్ళకి మళ్ళీ జరిగిద్ది.
ఓకే.
సో అది జరిగిన పాస్ట్ వీటిని బేస్ చేసుకొని జరిగే అవకాశం అనేది ఒకటైతే, రెండోది నిజంగా ఇంట్యూషన్ అనేది ఒకటి ఉంటుంది, అంతర్దృష్టి అంటారు. అదేంటంటే ఇది జరుగుతుంది జరగదు అనే దాన్ని మన కళ్ళతో చూసి కానీ, చెవులతో విని కానీ, స్పర్శతో పరిచయం అంటే జ్ఞానేంద్రియాలతో మనం చూడగలిగేదంతా కూడా జరిగిద్దో జరగదో మనం చెబుతూ ఉంటాం. ఇది జ్ఞానేంద్రియాలకు కాకుండా మైండ్లో, బ్రెయిన్లో వచ్చేటప్పటికి పీనియల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది. యాక్చువల్ ముక్కు పై భాగంలో బ్రెయిన్లో పీనియల్ గ్లాండ్ అని చెప్పేసి అని ఒక పైన్ షేప్లో ఉంటుంది. అంటే పైనాపిల్ పైన ఉంటుంది చూసారా, ఆ పైన్ షేప్లో ఉంటుంది. అదేం చేస్తుంది, ఆ పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయిన వాళ్ళకి, అంటే రెగ్యులర్ మెడిటేషన్ చేసే వాళ్ళకి కానీ, లేదా ప్రాణాయామం చేసే వాళ్ళకి కానీ, కుండలిని శక్తి అని చెప్పేసి అది యాక్టివ్. అంటే కుండలిని శక్తి అంటే చాలామంది అదేదో చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్ అనుకుంటారు. మెడిటేషన్ ప్రాణాయామం చేసేటప్పుడు పూరక, కుంభక, శూన్యక, రేచక అని చెప్పేసి ఊపిరి పూర్తిగా శ్వాస లాగి ఇక్కడ కుంభక అంటే కనుక బిగించి పెడతారు శ్వాస మొత్తాన్ని. అప్పుడు ఏమవుతుంది ఈ పాటలో ఇలా అన్నప్పుడు ఇది వెళ్ళేసి ముక్కు పై భాగంలో బ్రెయిన్లో ఆ పీనల్ గ్లాండ్ మీద ఒత్తిడి క్రియేట్ చేస్తుంది.
ఈ పార్ట్లో
కుంభక అనేది ఎక్కువగా చేస్తూ ఉండే కొద్దీ పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయిన తర్వాత అప్పటి నుంచి పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అయితే థర్డ్ I చక్ర ఓపెన్ అయింది అని చెప్పేసి అంటాం. మూడో కన్ను తెరుచుకుంది ఈ టైప్ అని అంటారు కదా, అదేంటంటే అదే పీనల్ గ్లాండ్. అప్పటిదాకా కళ్ళతో చూసిందే నమ్మే మనం, మన మనుషులకు ఉండే కళ్ళ లిమిటేషన్ ఏంటి, మనకు అన్ని రంగులు కనపడవు. సో కొన్ని వచ్చేటప్పుడు కుక్కలకో కొన్ని కొన్ని జంతువులకో గుడ్లగూబ ఉంది, అది రాత్రి సమయంలో కూడా చూడగలుగుతూ ఉంటుంది. మరి అంటే ఒక మనిషికి ఎంతో లిమిటేషన్ ఉన్నట్లే కదా. ఇలాగ లిమిటేషన్, అలాగే మనకు అన్ని శబ్దాలు వినపడవు. రాత్రి టైంలో వచ్చేటప్పటికే కుక్కలు కొన్ని శబ్దాలు వినగలుగుతాయి. సో కళ్ళకి చెవులకి మనకి మనిషిగా లిమిటేషన్ ఉన్నాయి కాస్త పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయిన తర్వాత విశ్వంలో జరిగే ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ రూపంలో తెలుస్తూ ఉంటుంది.
అంటే ఎలా సార్?
పూర్తిగా ఇన్ఫర్మేషన్ వైఫై సిగ్నల్ ఉంది ఇక్కడ, వైఫై సిగ్నల్ ఉన్న విషయం మీ కళ్ళ కనపట్ల, కానీ ఫోన్ అనేది దాంట్లో చిప్ ఉంది కాబట్టి రిసీవ్ చేసుకోగలుగుతుంది కదా.
అవును అవును.
సేమ్ అలాగే పీనియల్ గ్లాండ్ అనేది ఒక చిప్ అనుకోండి. పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయిందంటే కనుక మీకు కనపడిన ఇన్ఫర్మేషన్ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. అంటే యూనివర్స్లో జరిగే ప్రతిదీ కూడా గాలి, నీరు, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషనే, సమాచారమే. ఆ సమాచారాన్ని పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయితే జరగబోయేది ఒక మనిషి గుర్తు రాగానే ఈ మనిషికి ఏదో ప్రమాదం పొంచి ఉండబోతుంది అన్నది ఆ మనిషికి సంబంధించిన ఆరా వీటన్నిటి ద్వారా కూడా వీళ్ళకి పర్సీవ్ అవుతుంది. అతను యూఎస్లో ఉండొచ్చు, ఇంకో దగ్గర ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు. లేదా ఒక ప్రదేశానికి వెళ్ళంగానే ఒక ఎవరింటికి వెళ్ళారనుకోండి, ఈ ఇంట్లో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పేసి అని వీళ్ళ శరీరంలోనే ఇంటర్నల్గా వచ్చేటప్పటికే అక్కడ ఏం కనపడదు, బాగుంటుంది, శుభ్రంగా ఉంటుంది ఇల్లు, కానీ వాళ్ళ శరీరంలో ఎనర్జీ ప్యాటర్న్ చేంజ్ అయిపోతుంది ఎవరికి పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అయిన వాళ్ళకి. సో ఇక్కడ ఏదో అసౌకర్యంగా ఉంది, ఇక్కడ సంథింగ్ బ్యాడ్ ఎనర్జీ ఉందని చెప్పేసి అక్కడి నుంచి వచ్చి చేస్తూ ఉంటారు.
ఇలా జరగబోయే ప్రతిదీ ముందే తెలుస్తుంది. చుట్టూ పరిసరాల యొక్క ఎనర్జీ తెలుస్తుంది, తినే ఆహారం ఎనర్జీ తెలుస్తుంది, తాగే వాటర్ ఎనర్జీ తెలుస్తుంది. సో ఆ స్థితికి రావాలంటే మైండ్తో సాధించేది కాదు, మెడిటేషన్ చేసుకుంటూ వెళ్ళి, ప్రాణాయామం చేసుకుంటూ వెళ్ళి, ఆ పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేసుకోగలిగితే కనుక, ఎంతో దాదాపు పది పదిహేను ఏళ్ళ సాధన చేయగలిగితే, తీవ్రంగా సాధన చేస్తే కనుక రోజుకు ఐదు ఆరు గంటలు మెడిటేషన్ చేయగలిగితే వన్ ఆర్ టూ ఇయర్స్లో కూడా you can achieve there. So అప్పుడు మీకు విశ్వంలో ఉండే జరిగే అన్నీ తెలుస్తాయి. అది ఒక ఎత్తు. మీరు మరి ఈ సాధన ఏం చేయని వాళ్ళు కూడా తెలుస్తున్నాయి కదని కొంతమంది అంటారు. ఇది ఎక్కడ జరిగిద్దంటే కొంతమందికి మైండ్లో ఏ థాటు లేని స్థితిలో ఉంటారు. ఎలాంటి థాటు లేని స్థితిలో వాళ్ళకి ఇవన్నీ అర్థం అవటం స్టార్ట్ చేస్తాయి. సో మైండ్లో అన్ని రకరకాల ఆలోచనలు ఉంటే కనుక వాళ్ళ ఇంట్యూషన్ అంతర్దృష్టి అనేది సరిగా పనిచేయదు. సో ఎప్పుడైతే ఈ ఆలోచన లేని వాళ్ళు ఉంటారో ఆటోమేటిక్గా, అలాగే పూర్వజన్మలో కొంతమంది, పూర్వజన్మ అంటే it's a big topic, మనం ఇంకోసారి డిస్కస్ చేసుకుందాం జన్మలు ఉన్నాయా లేదా అన్న దాని మీద.
ఓకే.
సో ఎవరైతే కనుక ఆ ఇంట్యూషన్ పవర్ ఉంటుందో, అంటే డిఫరెంట్ ఎనర్జీ ఫామ్స్, ఈ శరీరము గత శరీరము ఇటు నుంచి ఆ ఇంట్యూషన్ పవర్ వస్తుందో వాళ్ళకు కూడా పర్సీవ్ చేయగలుగుతారు. సో దీని గురించి యాక్చువల్గా ఒకసారి మనం వేరే టాపిక్లో డిస్కస్ చేద్దామండి.
ఓకే. కానీ I mean అంటే ఆ పవర్ అనేది మటుకు డెఫినెట్గా చాలా మందిలో వర్కౌట్ అవుతుంది.
బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది, న్యాచురల్గా వర్కౌట్ అవుతుంది.
ఓకే. Okay. Thank you sir.
అండి.